సార్, రామ్ మందిర్ టాపిక్ వచ్చింది కాబట్టి మిమ్మల్ని ఒకటి అడగాలి సార్. ఆహ్, రెండు అడగాలి యాక్చువల్లీ. ఒకటి ఆయుష్మాన్ ఖురానా గాని, మేం మనం లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాము. చాలా మంది బాలీవుడ్ యాక్టర్స్‌ని పిలిచారు. సార్, ఎందుకు పిలుస్తున్నారంటే you told that అది వీహెచ్‌పీ వాళ్ళు, వాళ్ళు వాళ్ళు పిలుస్తున్నారు. ఎవరేం చేయలేరు దానికని. బట్ వేరాస్ ఈ దిల్ దిల్ పాకిస్తాన్ పాడేవాళ్ళు, లేకపోతే ఈ so called big beef guys, వీళ్ళందరినీ పిలిచినా కూడా ఈ మళ్ళీ ఇవన్నీ వీళ్ళు చేస్తున్నారంటే ఎలా చూడొచ్చు ఇది?
అది ఒక ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి ఏదో ఆంటీ మోదీ పోస్ట్ లైక్ చేశారు. అది అది ఆయుష్మాన్ ఖురానా అనుకుంటాను.
ఆయుష్మాన్ ఖురానా.
అది ఏమవుతుందంటే మనకి వీళ్ళ సిస్టమ్ తెలియదు అట్లా పని. వీళ్ళు ట్వీట్ చేయరు, వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయరు, వీళ్ళకి ఒక టీం ఉంటుంది.
Okay.
నేను అట్లాంటి టీమ్స్లో బాంబేలో ఇప్పుడు నేను దీనికన్నా ముందు నా ఆర్గనైజేషన్లో డీల్ చేశాను.
Paparazzis.
వా అంటే వాళ్ళు they got social media agency to maintain them.
Agencies. Okay.
Salman ఖాన్కి ఒక పెద్ద ఒక ఏజెన్సీ ఉన్నారు, దాంట్లో పది మంది యాక్టర్స్ యాక్ట్రెసెస్ని వాళ్ళ ప్రొఫైల్ మెయింటైన్ చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఎండోర్స్మెంట్ కావాలా, ఇన్స్టాగ్రామ్ పోస్ట్ కావాలంటే వాళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడాలి. వీళ్ళకి ఏం తెలియదు దాని గురించి.
ఓకే.
వాళ్ళు రేట్ చెప్తారు, ఐదు లక్షలు, పది లక్షలు, ఒక కోటి రూపాయలు, రెండు కోట్లు అని చెప్తారు వాళ్ళు. సో సోషల్ మీడియా మెయింటైన్ చేసేంత వాళ్ళు.
హ్మ్.
అక్కడ ఉన్న మోర్ దెన్ త్రీ ఫోర్త్ ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు, లెఫ్టిస్ట్ వాళ్ళు, మనకు అందరు తెలుసు, ఇస్లామిస్ట్, ఓకే, ప్లస్ క్రిస్టియన్స్.
అవును.
వీళ్ళు ఏం చేస్తారు, వా వాడికి లైక్ ఉన్న లైక్ కొట్టేస్తారు. వాళ్ళు ఆలోచించారు వీళ్ళు పొలిటికల్ అలైన్మెంట్ ఏంటనేది.
హ్మ్.
ఏదో అక్కడ కూర్చున్న చిన్న ఒక ఇరవై సంవత్సరాల అమ్మాయి ఏదో అబ్బాయి వాడు కొట్టేస్తాడు.
అది పోస్ట్ లైక్ చేసినందుకు ఒక కైండ్ ఆఫ్ హేట్రెడ్ వచ్చింది సార్ ఆయుష్మాన్ ఖురానా మీద. But this guy Dil Dil Pakistan song పాడినాడు. దాన్ని ఎలా చూడొచ్చు?
కరెక్ట్, సి అదే అంటున్నాను, ఈ హిపోక్రసీ అంటారు దాన్ని ఇంగ్లీష్లో వర్డ్ ఉంది, I can't get a Telugu word for that. But వీళ్ళంటే వీళ్ళకి రెండు ముఖాలు ఉన్నాయి. ఒకటేమో ఇట్లా చూ ఇటు చూపించి నేను హిందువుని అంటాడు, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ మోదీతో చూసి సెల్ఫీలు తీసుకోవడం అని ఉంటారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ బయటకు వెళ్ళి అది ఆపోజిట్ మాట్లాడతారు.
అవును. యెస్.
ఎందుకంటే వీళ్ళ యూనివర్స్.
ఓకే.
ఇప్పుడు కేరళలో అదే ప్రాబ్లం, మోహన్ లాల్ రాలేదు ప్రాణ ప్రతిష్టకి.
అవును.
సరే ఆయన సరే మోహన్ లాల్కి ప్రాబ్లం ఉందనుకోండి, ఆయన ఫంక్షన్కి వెళ్ళిన ముందే అని చెప్పేస్తున్నాడు.
ఈవెన్ ధోని, విరాట్ కోహ్లీ కూడా రాలే.
కానీ ఇట్లాంటి ఇంపార్టెంట్ ఏదైనా ఫంక్షన్ క్యాన్సిల్ చేసుకోవచ్చు. రజనీకాంత్ వచ్చింది కదా, ఆయనకన్నా బిజీ ఎవడు ఉంటాడు, అది ధనుష్ వచ్చింది.
అవును. ధనుష్ వచ్చాడు.
సో ఆ ప్రాబ్లమ్ is Kerala లాంటి ప్లేస్లో మీరు మమ్మూటిని ఇన్వైట్ చేస్తున్నారు అనుకోండి, ఆయన వచ్చారు అనుకోండి, ఖతం ఆయన కెరియర్ అక్కడ ఫినిష్.
అంతే. అంతే.
సో ఇదే భయం వీళ్ళకి కూడా.
ఓకే.
వీళ్ళకి ఒక సినిమా రిలీజ్ చేసినప్పుడు ఆల్ ఇండియా ఆడియన్స్లో ఒక కమ్యూనిటీ వాళ్ళు మా సినిమా చూడరు అని ఒక భయం ఉంటుంది.
రైట్.
అది ఇప్పుడు అన్నిట్లో వస్తుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు మీరు రామ్ గురించి మాట్లాడు, జ్ఞాన్వాపి వస్తుంది నెక్స్ట్, అక్కడి నుంచి మథురాకి వెళ్తున్నాం.
అవును.
సో ఈ అన్ని పరిస్థితులు వీళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాల్సింది.